హలో ఎవ్రీవన్, మనము ఎంతో కష్టపడి పిండి వంటలు చేస్తూ ఉంటాము. సో ఒక్కొక్కసారి అవి పర్ఫెక్ట్గా రాకపోతే, సక్సెస్ఫుల్గా అవ్వకపోతే మనకి చాలా బాధేస్తుంది కదా ఎంత కష్టపడి చేసినప్పుడు. సో పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా సజ్జ బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో చూసేద్దాం. అండ్ ఇదైతే మా ఇంటి దగ్గర వచ్చిన సజ్జ కంకే. సజ్జలు కడిగినప్పుడు పడి వచ్చిందనమాట. చూసారు ఎంత బలంగా ఎంత స్ట్రాంగ్గా వచ్చిందో. అండ్ నెక్స్ట్ ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ మనం సజ్జలను అయితే ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి.
సో నైట్ మొత్తం నానబెడితే సజ్జలు బాగా నానుతాయి అన్నమాట. ఇప్పుడు ఆ సజ్జల్ని వాటర్లో నుంచి శుభ్రంగా కడుక్కొని తీసేసి ఇట్లా ఒక క్లాత్ మీద పల్చగా వేసుకొని ఇంట్లో ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టకూడదు. ఫ్యాన్ కింద పెడితే ఆ తేమంతా పీల్ చేసుకుంటుంది, క్లాత్ ఆరిపోతాయి. అండ్ నెక్స్ట్ 1 కేజీ సజ్జలకి అయితే మనకి హాఫ్ కేజీ బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ దీనిలో కొంచెం ఎలాచి, ఎండు కొబ్బరి కూడా వేసుకొని నానిన సజ్జలు ఉన్నాయి కదా, ఆరబెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ వేసేసి పిండి రెడీగా పెట్టుకోవాలి. అండ్ ఈ తురిమిన బెల్లాన్ని అయితే ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ వేసి మనమైతే కరిగించుకోవాలి. ఈ బెల్లం వాటర్తో మనం ఈ పిండి కలుపుకుంటామన్నమాట. సో చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ కొలతలతో అయితే చేసుకోండి. కరెక్ట్గా కేజీ సజ్జలకి అర కేజీ బెల్లం అయితే సరిపోతుందన్నమాట. సో మీరు కావాలనుకుంటే పిండిని ఇంకా సాఫ్ట్గా కావాలి అనుకుంటే జల్లించి తీసుకోవచ్చు. మేమైతే మిక్సీ వేసేసి డైరెక్ట్గా అలానే కలిపేసాము. ఇంకా స్మూత్గా ఉండాలి అనుకుంటే మనము ఆ పిండిని జల్లించుకుంటే ఇంకా మెత్తగా బాగా, అంటే అసలు పలుకు అనేది లేకుండా వస్తాయన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం వాటిని బూరెల్లాగా ప్రెస్ చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకి సజ్జ బూరెలు అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్, ఎటువంటి శ్రమ లేకుండా ఈజీగా అండ్ ఫాస్ట్గా అయిపోతుంది మనకి. సింపుల్గా నార్మల్ బెల్లం బియ్య పిండితో చేసే బూరెల కన్నా ఇదైతే చాలా క్విక్గా అయిపోతాయి. అండ్ ఒక్కళ్ళైనా సరే ఈజీగా చేసుకోగలం అనమాట. బియ్యం కన్నా కానీ సజ్జలు జొన్నలు ఇవి మంచిది కదా. సో ఇదివరకు రోజుల్లో అయితే ఇవి తినే అందరూ స్ట్రాంగ్గా ఉన్నారు. ఈ రోజుల్లో మనం అసలు ఏమి సజ్జలు జొన్నలు మిల్లెట్స్ అనేవి మర్చిపోతున్నాం కదా. సో అప్పుడప్పుడు ఇలా కనీసం పిండి వంటలు అయినా చేసి పెడితే పిల్లలు స్ట్రాంగ్గా ఉంటారు, మనము హెల్తీగా ఉండొచ్చు. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి. Bye bye.